నమస్కారం, సఖీ కార్యక్రమానికి స్వాగతం. సఖులు, మీరు ఎప్పుడన్నా లేడీస్ స్పెషల్ బస్సుల్ని కానీ లోకల్ ట్రైన్లలో కంపార్ట్మెంట్స్లో కానీ ఎక్కారా అండి? అక్కడ జీవితం తొణికిసలాడుతూ ఉంటుందండి. కాలేజీలకు వెళ్లే అమ్మాయిలు, చిన్న కంపెనీలో పనిచేసుకునే చిరుద్యోగులు, పెద్ద ఆఫీసుల్లో పనిచేసే గుమస్తాలు, టీచర్లు, లెక్చరర్స్, పాలు కూరగాయలు అమ్ముకునే స్త్రీలు, ఏ మారుమూల పల్లెల నుండో పట్టణానికి వచ్చి బెదురు కళ్లతో అన్నీ గమనిస్తూ ఉండే పల్లెపడుచులు, వృద్ధులు, ఇలా అన్ని వయసుల వారు, వృత్తుల వారు, భాషల వారు ప్రయాణిస్తూ ఉంటారు. నిశ్శబ్దంగా కూర్చుని అందరినీ గమనించటం ఎంతో సరదాగా ఉంటుందండి. సరే, కార్యక్రమం చూడండి. ఆ తర్వాత ఈ లేడీ స్పెషల్ గురించి ఎందుకు మాట్లాడుతున్నానో చెప్తాను.
Hi, welcome to Soundarya Lahari. ఈరోజు మనం మాదాపూర్ అయ్యప్ప సొసైటీలో ఉన్న లోరియల్ ప్రొఫెషనల్ సెలూన్లో ఉన్నామండి. సీజన్కి తగ్గట్టుగా మన అందాన్ని మెరుగుపరచుకోవాలంటే మనకి కొన్ని ఫేషియల్స్ అవసరం. ఈరోజు మనతో పాటు సుధా గారు ఉన్నారు. ఈరోజు మనందరికీ ఏ ఫేషియల్ చేసి చూపించబోతున్నారో తెలుసుకుందామా? ఈరోజు మా సకులందరి కోసం ఎలాంటి ఫేషియల్ చేసి చూపించబోతున్నారు?
ఫేషియల్ అంటే స్కిన్ వైట్నింగ్ ఫేషియల్ అండి.
Okay, whitening facial. Okay, దానివల్ల యూజ్ ఏంటండి, ఉపయోగం ఏంటి?
కొంచెం డార్క్ స్కిన్ ఉన్న వాళ్ళకి కొంచెం స్కిన్ అనేది చేంజ్ ఉంటుంది, దానివల్ల లైట్నింగ్ అనేది వస్తుంది ఫేస్ పైన.
ఓకే, అంటే కలర్ ఇంప్రూవ్మెంటా?
Colour improvement.
ఇది ఎన్ని సిట్టింగ్స్ చేయించుకోవాలండి?
సిక్స్ సిట్టింగ్ చేసుకోవచ్చమ్మా.
అంటే మంత్లీ వన్సా ట్వైసా అండి?
ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్లో కూడా మనం చేసుకోవచ్చు స్టార్టింగ్లో.
ఓకే, స్టార్టింగ్లో, తర్వాత మంత్లీ వన్స్.
దాని తర్వాత మంత్లీ వన్స్ ఒకసారి క్లెన్జింగ్ చేయాలి.
ముందుగా ఏం చేయాలండి? ఫేస్ మొత్తం.
స్కిన్లో ఏదైనా డస్ట్ కానీ ఏదైనా పొల్యూషన్లో ఉంటే ఇదంతా క్లీన్ అయిపోయి
ఓకే, ఫేస్ మొత్తం క్లీన్ అవుతుంది. మనం ఫేషియల్ చేసే ముందు మెయిన్ క్లెన్జింగ్ మిల్క్తో క్లీన్ చేసుకోవాలి.
క్లీన్ అయ్యి క్లెన్జింగ్ అయిపోయింది అనుష.
ఓకే,
ఇప్పుడు మనము బ్లీచ్ అప్లికేషన్ చేయాలి ఫేస్ మొత్తం, నెక్
ఫేస్ మొత్తం. బ్లీచ్ వలన ఏంటండి యూస్? అది ఎటువంటి ఫేస్ ఉన్న వాళ్ళకైనా చేయొచ్చు అంటే ఒక్కొక్క స్కిన్ ఒక్కొక్కలాగా ఉంటుంది కదా,
ఎటువంటి ఎటువంటి స్కిన్ అయినా చేయొచ్చు.
బ్లీచ్ చేసుకోవచ్చు.
దీనిపైన ఆయిల్ బేస్ స్కిన్ కానీ డ్రై స్కిన్ కానీ సీజన్ వైజ్ అట్లా అని ఏమి ఉండదు,
ఓకే ఓకే, అందరు ఎవరికైనా ఒకటే.
ఎవరికైనా చేసుకోవచ్చు.
ఓకే, ఇప్పుడు క్లెన్ ఇప్పుడు అప్లై చేస్తున్నారా బ్లీచ్?
బ్లీచ్ అప్లై చేస్తాం
ఓకే, ఈ బ్లీచ్ అప్లై చేసిన తర్వాత ఎంతసేపు ఉంచాలండి?
ten to fifteen minutes.
Fifteen minutes ఉంచాలి.
Fifteen minutes.
ఎక్కువసేపు ఉంచుకోవడం వల్ల ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయండి?
హార్డ్ బ్లీచెస్ ఉంటే అలా స్కిన్కి ఏదైనా చేంజ్ ఉంటుంది. ఇది మైల్డ్ బ్లీచ్ కాబట్టి స్కిన్లో ఏం చేంజెస్ రావు.
ఎఫెక్ట్ ఉంటుంది. ఓకే, మేడం, ఇప్పుడు బ్లీచ్ అనేది ఏంటంటే హెయిర్కి అసలు టచ్ అవ్వకూడదు. ఇప్పుడు మనం ఐబ్రోస్లో ఇక్కడ కలిసింది కదా, దానివల్ల ఏం ప్రాబ్లం రాదా?
లేదా అనుష, ఇది ఈ బ్లీచ్ వచ్చేసి చాలా స్కిన్కి అప్లై చేయొచ్చు, సెన్సిటివ్ బ్లీచ్ ఇది.
ఓకే, అంటే వైట్ అవ్వడం ఏమి ఉండదు హెయిర్?
ఆహా ఉండదు.
ఓకే,
చాలా మైల్డ్ స్కిన్ వాళ్ళకి ఇది యూజ్ చేయొచ్చు.
అంటే నాకు తెలిసి ఏంటంటే బ్లీచ్ అనేది హెయిర్ మనకున్నటువంటి హెయిర్ ఏంటంటే అన్వాంటెడ్ హెయిర్ ఉంటుంది కదా, అది వైట్నింగ్ రావడానికి కోసం చేస్తాం.
అది చాలామంది కలర్ గురించి యూజ్ చేస్తారు.
ఓకే,
కాకపోతే ఇది మనము ఐస్ పైన కూడా యూజ్ చేయొచ్చు.
ఐస్ పైన కూడా.
దీనివల్ల ఐస్ పైన కూడా చేయొచ్చు.
ఓకే,
దీనివల్ల ఏం అది ఉండదు, ఎఫెక్ట్స్ ఉండవు,
ఎఫెక్ట్ ఉండదా? ఓకే, అంటే ఇప్పుడు మొత్తం క్లీన్ మాత్రం అయిపోతుంది.
క్లీన్ అయిపోతుంది.
ఓకే
ఇప్పుడు బ్లీచ్ మొత్తం రిమూవ్ చేసాం కదా, దీని తర్వాత మనం మసాజ్ స్టార్ట్ చేయొచ్చు.
ఓకే, మసాజా? ఓకే, స్టార్ట్ చేద్దామా?
స్టార్ట్. అనుష, ఇప్పుడు మసాజ్ అయిపోయింది కదా, దీంట్లోనే మనం వైట్నింగ్ సిరం వేసి మళ్ళీ మసాజ్, మళ్ళీ దీని
ఓకే, చేసుకోవాలా? అంటే వాటర్ ఏం యూజ్ చేయాల్సిన అవసరం లేదా?
వాటర్ అవసరం లేదమ్మా. ఆల్రెడీ ఈ క్రీమ్లోనే మీకు ఆయిల్ బేస్ ఉంటుంది, దీనివల్లే మనకి స్కిన్ మొత్తం వైట్నింగ్ అవుతుంది.
ఓకే ఓకే
ఈ స్కిన్ మొత్తం అబ్జర్వ్ చేసేస్తుంది క్రీమ్ మొత్తం.
ఓకే, అంటే స్టీమ్ పెట్టుకుని మనం మసాజ్ చేసుకోవాలా?
దీంట్లో నీళ్ళు వేసేది అవసరం లేదు, చేసుకోవచ్చు.
ఓకే,
ముందు మనం స్క్రబ్ చేయాల్సింది ఉంది కాక మసాజ్కి ముందు.
మసాజ్కి ముందా? ఓకే,
కాకపోతే తనకి స్క్రబ్ అవసరం లేదు, ఎందుకంటే తనకి అంత పోర్స్ లేవు కాబట్టి మనము స్క్రబ్ యూజ్ చేయాల్సిన డైరెక్ట్ మసాజ్లోకి వెళ్ళొచ్చు.
ఎందుకనండి? డైరెక్ట్ మసాజ్. ఓకే, నెక్స్ట్ ఏంటండి ప్రాసెస్ ఇప్పుడు స్టీమ్ అయిపోయిన తర్వాత?
దీన్ని స్టీమ్ ఇచ్చిన తర్వాత బ్లాక్ హెడ్స్ రిమూవ్ క్లీన్ చేసి next we can go for pack.
Okay okay
Anusha, ఇప్పుడు మసాజ్ అయిపోయింది, బ్లాక్ హెడ్స్ రిమూవర్ అంతా క్లీన్ చేశారు.
ఓకే
ఇప్పుడు మనము పీల్ వేసుకోవాలి, దానిపైన అది మొత్తం అబ్జర్వ్ అయిపోద్ది స్కిన్ మొత్తము.
ఓకే, అంటే అట్లా కాటన్ బడ్స్ మీద వేసుకుని మసాజ్
ఇయర్ బడ్స్ చేయితో వేయకూడదు, ఇది లేదు, Only cotton.
చేయి అనేది టచ్ అవ్వకూడదు, only cotton. Okay, ఇది ఎంతసేపు పడుతుంది ఇప్పుడు మనం స్కిన్లోకి అబ్జర్వ్ అవ్వాలంటే?
ఇది ten to fifteen minutes
Ten to fifteen minutes ఉంచితే మొత్తం స్కిన్లో కలిసిపోతుంది.
స్కిన్లో మొత్తం పీల్చేస్తుంది.
ఓకే
అంటే తర్వాత మీకు దాంట్లో స్కిన్లో ఎఫెక్ట్ తెలుస్తుంది ఎలా ఉంటుంది ఏంది.
ఓకే సట్లు చూశారు కదా, ఇప్పుడు వరకు మనం చేసిన మసాజ్లన్నీ అయిపోయిందంత ఒక ఎత్తు అయితే, ఇప్పుడు మనం వేసిన పీల్ ఒక ఎత్తు. ఎందుకంటే ఇది స్కిన్ లోపలికి అబ్జర్వ్ అయ్యి మన స్కిన్ని మంచిగా గ్లోగా ఉండేటట్లు చేస్తుంది అనమాట. ఇప్పుడు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మనం ఆగాల్సి ఉంటుంది.
అనుష, ఇప్పుడు ఈ పీలింగ్ అయిపోయింది కదా, అబ్జర్వ్ అయిపోయింది కదా స్కిన్లో.
ఓకే, ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయింది.
దీని తర్వాత ఇప్పుడు మాస్క్ వేసుకోవాలి. ఈ mask వల్ల మీకు చాలా లైట్ ఉన్న స్కిన్ చాలా బ్రైట్గా అయిపోయి మంచి లుక్లో వస్తుంది.
మాస్క్ okay
ఇది
ఓకే
స్కిన్లో మొత్తం పీల్ వేసాం కదా, అది మొత్తం పీల్చేసింది.
okay okay
దీని తర్వాత మనము మాస్క్ వేసుకోవాలి.
మాస్క్ వేసుకోవాలి.
అది ఇమీడియట్గా తొందరగా వేయాలి, కలపగానే వేసేయాలి.
అంటే మిక్స్ చేయగానే ఎక్కువ టైం తీసుకోకూడదు.
ఎక్కువ టైం తీసుకోకూడదు. ఎక్కువ టైం తీసుకుంటే అది డ్రై అయిపోయి అదైపోతుంది.
ఓకే, దానివలన ఏంటండి?
దీంట్లో రెండు రకాల మాస్క్ ఉంటుంది.
ఓకే,
కాకపోతే అది జనరల్గా మనం మామూలుగా అయినా వేసుకోవచ్చు. ఇంకా బ్రైడల్స్ మాత్రం ఇది వేసుకుంటే ఇంకా గ్లో ఎక్కువ వస్తుంది.
బ్రైడల్స్కి అయితే ఎందుకంటే వాళ్ళకి వెంటనే గ్లో కావాలి కాబట్టి ఇలాంటి ప్యాక్స్ వేసుకోవచ్చు.
ఇలాంటి ప్యాక్స్ వేసుకుంటే చాలా బాగుంటుంది.
సుధా గారు, ఈ ప్యాక్ వేసిన తర్వాత ఎంతసేపు ఉంచాలండి?
ఈ pack fifteen to twenty minutes వరకు మొత్తం డ్రై అయిపోయే వరకు మొత్తం పెట్టాలి.
ట్వంటీ మినిట్స్ డ్రై అయ్యే వరకు ఉంచాలా?
దాని తర్వాత మళ్ళీ మనము పీల్ లాగా తీసేసేయాలి.
ఓకే, అంటే మనకు ఓకే ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయింది కదా, మరి ఆ మాస్క్ తీసేద్దామా?
సరే అండి.
ఓకే సుధా గారు, ఈ మాస్క్ తీసేసిన తర్వాత మామూలుగా సోప్తో వాష్ చేసుకోవడం కానీ ఏదైతే మాయిశ్చరైజర్ క్రీమ్స్ రాసుకోవడం అలా చేయొచ్చా అండి?
ఈరోజు మాత్రము వాష్ చేయకూడదు. సిక్స్ టు ఎయిట్ అవర్స్ మాత్రం ఫేస్ వాష్ చేయకూడదు, ఏం పెట్టకూడదు.
అసలు ఏం పెట్టకూడదు. ఓకే, ఫ్రీగా ఉంచేసేయాలి ఫేస్ని. అంటే మామూలుగా ఇప్పుడు బయటకు వెళ్ళాల్సిన అవసరం ఉన్నప్పుడు?
ఫేస్కి ఏమేమైనా కవర్ చేసుకోవాలమ్మా. ఎండలో కానీ ఎక్కువ బయటికి వెళ్ళిన పొల్యూషన్లో కానీ వెళ్ళినప్పుడు ఫేస్ కవర్ చేసుకొని బయటికి వెళ్తే బాగుంటుంది.
ఓకే
ఇప్పుడు చూసారా గ్లో ఎలా ఉందో.
ఓకే,
ఇప్పుడు మామూలుగా ఫిఫ్టీన్ డేస్ చేయించుకునే దానికంటే మీరు రెగ్యులర్గా పోను పోను చేయించుకుంటుంటే మీకు తేడా బాగా తెలుస్తుంది.
ఇంకా బాగుంటుంది. ఫస్ట్ ఫస్ట్ ఉన్న ఫేస్కిను ఇప్పుడు ఉన్న ఫేస్కి కూడా చాలా చేంజ్ వచ్చింది.
ఫేషియల్
ఇంకా పోను పోను సిట్టింగ్స్ అవుతున్న కొద్దీ ఇంకా గ్లో వస్తుంది.
చాలా గ్లో వస్తుందండి.
ఓకే, మరి మా సక్కుల కోసం మంచి ఫేస్ ప్యాక్ చూపించినందుకు thank you very much అండి.
Thank you అండి.
చూసారు కదా సక్లు, వైట్నింగ్ ఫేషియల్ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరో అందమైన ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. Until then bye.